హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. అన్నదాతకు తీపి కబురు, రైతు భరోసాపై కీలక అప్డేట్, వారికి మాత్రమే డబ్బులు. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసిన సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ మొత్తం 3 విడతల్లో పూర్తి చేసింది. దాదాపు 31,000 కోట్లు రైతు ఖాతాల్లో జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. టెక్నికల్ సమస్యల కారణంగా అర్హులైన మరికొందరు రైతులకు రైతు రుణమాఫీ సాయం అందలేదు. అలాంటి రైతులకు కూడా మాఫీ సొమ్మును అందజేసేందుకు ప్రస్తుతం సర్వే నిర్వహిస్తుంది. కాగా రైతు రుణమాఫీ అమలు కావడంతో అన్నదాతలు రైతు భరోసా పథకం కోసం ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీ రైతు భరోసా పథకం కూడా ఒకటి. ఈ పథకం కింద పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 15,000 ఇస్తామని ప్రకటించింది. ఖరీఫ్, రబీ రెండు సీజన్లు కలిపి మొత్తం 15,000 పంట పెట్టుబడి సాయం కింద రైతు ఖాతాలోకి జమ చేస్తామని చెప్పింది. ఈ మేరకు రైతు భరోసా పథకం అమలుకు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలిసింది. దసరా అక్టోబర్ 2012 నుంచి రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం సుప్రచిత్రంగా నిర్ణయించుకోవడం జరిగింది. ఇందుకు అవసరమైన నిధులు సిద్ధం చేయాలని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఎకరానికి 7,500 చొప్పున కొన్ని నిబంధనలతో పకడ్బందీగా రైతు భరోసాను అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు వచ్చే నెల తొలి వారంలో పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు తెలిపింది. ఆ వెంటనే విడతల వారీగా వానాకాలం పెట్టుబడి సాయం కింద ఎకరానికి 7,500 రైతు ఖాతాలో జమ చేయనున్నారు. అయితే ప్రభుత్వం రైతు బంధు పథకం పేరుతో ఎకరానికి 10,000 రెండు విడతల్లో అందించి అప్పట్లో సాగు లేని భూములకు కూడా రైతు బంధు ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి సాగు చేసిన భూములకే రైతు భరోసా ఇచ్చేలా ప్రభుత్వం మార్గదర్శకాలను సిద్ధం చేశారు. ఈ మేరకు ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. రియల్ ఎస్టేట్ భూములు, కొండలు, గుట్టలు రైతు భరోసా ఇవ్వబోదని చెప్పడం జరిగింది. కేవలం సాగులో ఉన్న భూమికి రైతు భరోసా పథకం అందించమని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్.